tdp బోర్డు చైర్మన్ పదవి రేసులో అనూహ్యంగా కొత్త పేరు తెరమీదికి వచ్చింది. నందమూరి వంశానికి ఈ పదవి కేటాయించాలని అవకాశాలు ఉన్నాయి. tdp పోలిట్ బ్యూరో సభ్యుడు, మాజీ రాజ్యసభ సభ్యుడు నందమూరి హరికృష్ణ ఈ పదవికి వరింపజేయవచ్చునని ప్రచారం జరుగుతుంది. విశాఖపట్నంలో మూడు రోజుల పాటు నిర్వహించిన మహానాడు కార్యక్రమానికి నందమూరి కుటుంబం నుంచి ఏ ఒక్కరూ హాజరు కాలేదు. దీనికి కొన్ని కారణాలు ఉన్నప్పటికీ విమర్శలు మాత్రం తీవ్ర స్థాయిలో చెలరేగాయి. నందమూరి కుటుంబానికి క్రమంగా రాజకీయాలకు దూరం చేసేలా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. telugu desham party జాతీయ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఉద్దేశపూర్వకంగా నందమూరి కుటుంబాన్ని పార్టీకి దూరంగా ఉంచుతున్నారనే విమర్శలు వస్తున్నాయి. దీన్ని చల్లార్చడానికి chandrababu నాయుడు రంగంలోకి దిగారని, హరికృష్ణ కీలక పదవి ఇవ్వడం ద్వారా ఈ విమర్శలు తిప్పికొట్టవచ్చునని పార్టీ నేతలు చెప్తున్నారు. హరికృష్ణ మహానాడులో హాజరు కాకపోవడానికి కారణాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆయన వర్గీయులు మహానాడుకు సంబంధించిన తీర్మానాలు, ఇతర అజెండా అంశాలపై చర్చించడానికి పొలిట్ బ్యూరో సమావేశాన్ని నిర్వహించారు. chandrababu నాయుడు, హరికృష్ణ దీనికి హాజరయ్యారు. అయితే మహానాడుకు మాత్రం డుమ్మా కొట్టారు. మహానాడులో చర్చించడానికి హరికృష్ణ కొన్ని తీర్మానాలు, అజెండాలు పొలిట్ బ్యూరో సమావేశం సందర్భంగా ప్రస్తావించారని, దీన్ని chandrababu సహా మిగిలిన సభ్యులెవరూ పట్టించుకోలేదన్న ప్రచారం ఉంది. దీన్ని అనుమానంగా భావించిన హరికృష్ణ మనస్తాపానికి గురయ్యారని చెప్తున్నారు. అందుకే మహానాడుకు దూరంగా ఉన్నారనే అభిప్రాయం ఉంది. ఇక క్రియాశీలక రాజకీయాలకు హరికృష్ణ కూడా దూరమైనట్టే అని అభిప్రాయానికి వచ్చారు ఆయన వర్గీయులు చెప్తున్నారు. ఈ క్రమంలో హఠాత్తుగా టీటీడీ చైర్మన్ పదవి రేసులో ఆయన పేరు వినిపించడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని అంటున్నారు. నందమూరి కుటుంబానికి చెందిన మరో వారసుడు అధికార పార్టీ ఎమ్మెల్యే బాలకృష్ణ కూడా మహానాడు రాలేదు. తన నూట ఒక్క సినిమా చిత్రం షూటింగ్ కోసం ఆయన పోర్చుగల్లో వెళ్లారు. హరికృష్ణ కుమారుడు జూనియర్ N T R కూడా చాలా కాలం నుంచి పార్టీకి దూరంగానే ఉంటున్నారు. ఆయన పార్టీకి దూరంగా కావడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మొన్న మహానాడుకి నందమూరి కుటుంబం నుంచి ఏ ఒక్కరూ కూడా హాజరు కాలేకపోవడం విమర్శలకు దారితీసిందని, దీన్ని దృష్టిలో ఉంచుకొని హరికృష్ణకు కీలక పదవి ఇవ్వాలని ముఖ్యమంత్రి chandrababu నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది.